నందమూరి balakrishna కు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ ప్రకటించడంతో కుటుంబ సభ్యులు, నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. అంతేకాదు, నందమూరి అభిమానులు ఏ రేంజ్లో సంబరాలు చేసుకున్నారో తెలిసిందే. సినీ ఇండస్ట్రీకి ఆయన చేసిన సేవలు, రాజకీయ నాయకుడిగా ఆయన చేసిన పోరాటం, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఆయన ఉచితంగా కాపాడిన ఎన్నో ప్రాణాలకు గుర్తుగా ఈ అవార్డు ఆయనకు ఎప్పుడో రావాల్సి ఉంది. కానీ చాలా ఆలస్యంగా వచ్చిందని అభిమానుల అభిప్రాయం. అయితే బాలయ్యకి ఈ పురస్కారం అందడంతో టాలీవుడ్ సినీ ప్రముఖులందరూ ఆయన్ని అభినందించారు. బాలయ్య తరంలో ఆయనకు పోటీగా నిలబడిన చిరంజీవి, వెంకటేష్ వంటి వారి దగ్గర నుండి నేటి తరం స్టార్ హీరోల వరకు ప్రతి ఒక్కరూ బాలయ్యకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదంతా పక్కన పెడితే బాలయ్య సోదరి chandrababu సతీమణి భువనేశ్వరి పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా ఓ ఈవెంట్ ని ఏర్పాటు చేశారు. తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన ఈ ఈవెంట్ కి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నాడు. సినీ ఇండస్ట్రీ నుండి కూడా పలువురు హీరోలు, దర్శక నిర్మాతలు ఈ ఈవెంట్లో పాల్గొని బాలయ్య గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఆయన మాట్లాడుతూ అల్లరి బాలయ్య కాస్త పద్మభూషణుడు అయ్యాడు. సినీ నటుడిగా 50 ఏళ్ల నుండి ఎవర్ గ్రీన్ హీరోగా కొనసాగుతూ ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించాడు. ఒక విధంగా చెప్పాలంటే బాలయ్య నాకంటే సీనియర్. నేను 1978వ సంవత్సరంలో ఎమ్మెల్యే అయ్యాను. బాలయ్య 1974లోనే హీరో అయ్యాడంటూ చెప్పుకొచ్చారు బాబు. అంతేకాదు, ఎన్టీఆర్ గారిలో ఉన్న పట్టుదల, కృషి బాలయ్య గారికి అబ్బిందన్నారు chandrababu. చూసేందుకు చాలా చిలిపిగా కనిపిస్తాడు, కానీ బాలయ్యలో ఎంత లోతైన కృషి, పట్టుదల ఉన్నాయి. అవే ఆయన్ని నేడు ఈ స్థాయిలో నిల్చోబెట్టింది. కేవలం సినీ నటుడిగా మాత్రమే కాదు, మనిషిగా కూడా బాలయ్య బంగారం లాంటి మనిషి. జనాలకు ఏదో ఒక సేవ చేయాలనే దృక్పథంతో ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని స్థాపించాడు. ఇక్కడికి వచ్చే ముందు కూడా ఆయన హాస్పిటల్ బోర్డు మీటింగ్లో పాల్గొన్నాడు. ఇక రాజకీయాలు 3 సార్లు వరుసగా ఎమ్మెల్యే అయ్యాడు. 3 సార్లు కాదు, ఎన్ని ఎన్నికలు జరిగితే అన్ని ఎన్నికలకు బాలయ్యనే ఎమ్మెల్యే. ఒక్కోసారి ఆయన తన భార్య వసుంధరకి ఎమ్మెల్యే టికెట్ అడుగుతూ ఉంటాడని అంటాడు chandrababu. అప్పుడు బాలయ్య మా ఇద్దరికి ఇచ్చేయండి అని అనగా, అలా ఇవ్వను, కుటుంబానికి ఒక్కరికే ఎమ్మెల్యే టికెట్ అంటూ chandrababu సరదాగా మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.